విలేకరులకి విలేకర్లకి ఇక్కడ వచ్చిన లీడర్లకి అందరికీ నా ఉదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాం ఈ రోజు మనం ప్రెస్ మీట్ పెట్టడం కారణం ఏమనగా అంటే ప్రజల్లో చాలా అబాబాలు ఉన్నాయి జిల్లాలు మూడు జిల్లాలు అయితున్నాయి కర్నూలు పాత ఉమ్మడి జిల్లా ఉన్నాయి మూడు దాని దానికారు పత్తికుండా ఆదోన్ లేకపోతుంది అని ఒక వదంతులు ఉన్నాయి అది కాదు మనది కర్నూలు లో మనది ఆర్డీఓ కానీ అన్ని ఇంత కొత్త జిల్లాలు చేసినప్పుడు మన ఆర్డీఓ ఆఫీసు మనకు పత్తికుండా ఉండేది మన టీడీపీ గవర్నమెంట్ వస్తేనే మనం ఎప్పుడే మనం మన వెల్దు మండలం మాత్రం కర్నూలు లేక చేర్చుకోవడం జరిగింది కాబట్టి ఇప్పుడు కూడా ఆ మన జిల్లా ఎప్పటికీ కర్నూలులోనే ఉంటుంది మనం ఎందుకంటే ఈ అభివృద్ధి లేకుండా ప్రతి గ్రామంలో పంచాయతీ వ్యాప్తులు కానీ గ్రామ ప్రజలు కానీ అన్నీ మిగతా మిగతా పార్టీలు కానీ అన్నీ మనకి ఒక కమిటీ వేసింది మొత్తం జిల్లాల వారిగా ఏమేమి ఎక్కడ ఉండాలని మనం ఇరవై తొమ్మిదో తారీఖు ఉండవచ్చు అనుకుంటున్నది మనం కూడా ఈ మండలం నుంచి ఎందుకంటే పొద్దున ఏదైనా చిన్న మిస్టేక్ జరిగినా కూడా ఉండకుండా మనం కూడా ఇరవై తొమ్మిది కమిటీ వచ్చిన రోజు మన నాయకులం అందరం మేర పార్టీ వాళ్ళు వచ్చినా అందరిని కలుపుకుని పోయి ఇన్ఛార్జీ మినిస్టర్లకి పోయి మనం అందరం కలిసిపోయి ఇచ్చి మన విన్నత పత్రం ఇవ్వడం జరుగుతుంది అన్ని గ్రామాల్లో రెవల్యూషన్ ప్రతి గ్రామ నాయకుడు కూడా ప్రతి ఊర్లో గ్రామం వచ్చా పెట్టి మొత్తం రెవల్యూషన్ తీసుకొని గ్రామ పెద్దలు అందరితో సంతకాలు సేకరించి మనం ఇరవై తొమ్మిదో తారీఖు కల్లా రెడీ చేసుకొని పోల ఎండిఓకి ఇద్దాం కలెక్టర్కి ఇద్దాం అదేవిధంగా ఇన్ఛార్జీ మినిస్టర్కి కూడా చెప్పి మాది ఎందుకంటే మన దగ్గర ముప్పై కిలోమీటర్లు ఆదోని అంటే నూట పది కిలోమీటర్లు ఉంటుంది ఎందుకంటే మనది పత్తికొండ కాన్స్టెన్సీ ఫస్ట్ నుంచి ఆ పత్తికొండ మండలాలు తుగ్గిలి కానీ పత్తికొండ కేర ఆదోన్ డివిజన్లో ఉండేది అది కాబట్టి ఆ పేర్లు అట్లా రాసినారు కానీ మనకు వెలుదృత్తి మాత్రం కంపల్సరీ కృష్ణగిరి దీంతోనే ఉంటుంది కృష్ణగిరి కూడా వాళ్ళు కూడా ఇక్కడికే ఉంటుంది అని కూడా చూస్తున్నారు కాబట్టి మనం దీని గురించి అభావాలు ఎక్కువ పడాల్సిన అవసరం లేదు కానీ అందరం అఖిలపక్ష మీటింగ్ పెట్టుకొని అందరం కలిసిపోయి ఇన్ఛార్జ్ మిస్టర్కి ఇచ్చి ఈ మండలాన్ని కర్నూలు జిల్లాలో ఉన్నాక తెలుగుదేశం పార్టీ గట్టిగా ప్రయత్నిస్తుంది కంపల్సరీ కర్నూలు జిల్లాలోనే ఉంటుంది సమావేశం రేపు అన్ని పార్టీలకి ఆహ్వానం ప్రజా సంఘాలు కానీ గ్రామ పెద్దలు కానీ ఇంకా ఎవరైనా కానీ ప్రజలు కానీ రేపు వెల్దుత్తి పాత బస్ స్టాండ్ నుంచి ఎంఆర్ఓ ఆఫీస్ వరకు ర్యాలీగా అన్నీ కలిసి పోయి మన జిల్లా కర్నూలులోనే ఉండాలనేది అర్జీలు ఇచ్చుకొని మన ఫస్ట్ వెల్దుత్తి మండలం ఎంఆర్ఓ ఎండిఓ ఆఫీసులో ఇచ్చుకొని తర్వాత మన ఇన్ఛార్జీలు వచ్చినప్పుడు ఏ డేట్ వస్తుంది ఇరవై తొమ్మిది అని చెప్పినారు ఆ డేట్కి కావాల్సిన మళ్ళీ కర్నూలులో పోయి మనం ఈ మండలం తరఫున అన్ని పార్టీలు అందరికీ ఆహ్వానమే అందరూ వచ్చి పాల్గొని రేపు జయప్రదంగా చేయవలసిందిగా కోరడం జరిగింది